నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో వేడుకగా అమావాస్య ఉత్సవం, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. srikalahasti ఆలయంలో సోమవారం సందర్భంగా మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. చట్టాన్ని అతిక్రమించకుండా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలి, srikalahasti డీఎస్పీ నరసింహమూర్తి సూచన. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న కేంద్ర ఆయుష్ మంత్రి ప్రతాప్ రావు గణప్రతాప్ జాదవ్, దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ధనుర్మాసం అమావాస్య ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ధనుర్మాసం అమావాస్య పర్వదినాన కైలాసనాథుని దర్శించుకుంటూ భక్తులు కర్పూర నీరాజనాలు పట్టి హరహర మహాదేవ అంటూ ప్రణమిల్లారు. దక్షిణ కైలాస క్షేత్రంలో ధనుర్మాసం అమావాస్య పర్వదినాన దేవరి జ్ఞాన ప్రసూనాంబతో కలిసి కైలాసనాథుడు సోమవారం ఉదయం భక్తులకు దివ్య దర్శనమిస్తూ కరుణా కటాక్షాలను అనుగ్రహించారు. అమావాస్యను పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ధనుర్మాసం అమావాస్య ఉత్సవాన్ని చేపట్టారు. ఆలయంలోని అలంకార మండపంలో స్వామి అమ్మవారి ఉత్సవమూర్తులకు విశిష్ట దివ్య అలంకారాలు చేశారు. మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా తీసుకొచ్చి చప్పరంలో కొలువు తీర్చి విశేష హారతులు సమర్పించారు. అనంతరం పురవీధుల్లో స్వామి అమ్మవారు ఉత్సవమూర్తులను వైభవోపేతంగా ఊరేగించారు. అమావాస్య పర్వదినాన కైలాసనాథుని దివ్య మంగళకర స్వరూపాలను దర్శించుకుంటూ ఆధ్యాత్మిక ఆనందంతో పులకిస్తూ భక్తులు హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లి కర్పూర నీరాజనాలు పట్టి మొక్కులు చెల్లించారు. ఈ ఉత్సవంలో శివభక్తులు డమరుకాలు మోగిస్తూ శంఖారావంతో భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. ఈ విశేష ఉత్సవంలో దేవస్థానం అధికారులు, ఆలయ ఈవో బాపిరెడ్డి దంపతులు, deputy E O Krishna Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu తదితరులు పాల్గొన్నారు.
కానీ అమ్మా తొమ్మిది అయిపోయింది కానీ.
ధనుర్మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో గౌరీదేవి ఉత్సవం ఘనంగా జరుగుతుంది. పదిహేనవ రోజు సందర్భంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి ఉత్సవమూర్తిని గౌరీదేవి రూపమైన గొబ్బెమ్మ అలంకారంలో పలు విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చరణ మధ్య ఆలయ ప్రాకారోత్సవం నాలుగు మాడవీధుల్లో నగరోత్సవం కన్నుల పండవగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam, temple inspector Hariyadav, ఆలయ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
வேண்டிய பூஜா சாமகிரி டிக்கெட்டுடன்
అమావాస్య ఉత్సవం గొబ్బెమ్మ గౌరీదేవి.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా సోమవారం రోజున శ్రీ మృత్యుంజయ స్వామి విశేష అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుని సన్నిధిలో ధనుర్మాసం సందర్భంగా సోమవారం కావడంతో ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో A E O Lokesh Reddy, A E O Vidyasagar, temple superintendent Nagabhushan Yadav, temple inspector Sudarshan Naidu, P R O Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
పతజే నమో నమో శివద్భ్యో నక్తం చరద్భ్యః ప్రకృంతానాం పతజే నమో నమ ఉష్ణేషణే గిరిచమః ఉగణాభ్యస్తృగుంహతేభ్యశ్చ వో నమో నమో గృత్సేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యః క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రథిభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమః సేనాభ్యః సేనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్యः సంగ్రహీతృభ్యశ్చ వో నమో నమస్తక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యः కర్మారేభ్యశ్చ వో నమో నమః పుంజిష్ఠేభ్యో నిషాదేభ్యశ్చ వో నమో చ నమో వాస్తవ్యాయ చ వాస్తుపాయ చ నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతజే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ ముతమానవక్షితం మానోవధీః పితరం మోతమాతరం వృజామానస్తనువో బ్రూహ్యథా జనః శర్మ గచ్చద్విబరుహాః స్తుహిష్యతంగర్త.
నూతన ఆంగ్ల సంవత్సరం సందర్భంగా srikalahasti లో ఇతరులకు ఇబ్బంది కలగకుండా చట్టాన్ని అతిక్రమించకుండా వేడుకలు జరుపుకోవాలని డీఎస్పీ నరసింహమూర్తి తెలియజేశారు. ఈ సందర్భంగా srikalahasti లోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ నరసింహమూర్తి విలేకరుల సమావేశం నిర్వహించారు. srikalahasti లో నూతన ఆంగ్ల సంవత్సర వేడుకలు చట్టాలను అతిక్రమించకుండా నిర్వహించుకోవాలని srikalahasti డివిజన్ డీఎస్పీ నరసింహమూర్తి సూచించారు. యువత నూతన సంవత్సర ఆరంభ వేడుకలు ఎటువంటి గొడవలకు తావివ్వకుండా ప్రజలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని తెలిపారు. శాంతి భద్రతలకు విఘాతం కల్పించకుండా నూతన సంవత్సరానికి స్వాగత వేడుకలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలన్నారు. డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తామని, ఎవరైనా మద్యం సేవించి వాహనాలు నడిపి పట్టుబడితే వాహనాలను సీజ్ చేయడమే కాకుండా చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పవన్నారు. మద్యం దుకాణదారులు వారికి కేటాయించిన సమయం వరకు మాత్రమే మద్యం విక్రయించాలని, లేని పక్షంలో వారిపై కూడా కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
చేయడం, ర్యాష్ డ్రైవింగ్ చేయడం, ప్రమాదాలకు గురి చేస్తుంటే చూస్తూ ఊరుకోము. ఎవరైనా రికమెండేషన్ ఉన్నారనుకొని మాత్రం మీరు ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా రెండింతలు పనిష్మెంట్ ఉంటుంది. ఏ రికమెండేషన్ కూడా తలొగ్గేది లేదు. కాబట్టి srikalahasti పట్టణ ప్రజలు నేను అనుకుంటున్నాను అందరూ కూడా చట్టాన్ని గౌరవించేవారు, పోలీస్ శాఖతో సహకరించేవారే అనుకుంటున్నాను. మాకెవరు శత్రువులు కాదు. పోలీసు వాళ్ళు చెప్పిన దాంట్లో మీరు పాజిటివ్ థింక్ చేస్తే మీ కుటుంబ సభ్యుల ఎవరు కూడా ప్రమాదానికి గురి కాకూడదు అనేది మా ఆశయం. ప్రమాదాలు నివారించాలి, ఒక్క సంఘటన కూడా జరగకుండా వేడుకలు చేసుకున్నారనే మాకు ఒక ప్రజల నుంచి మంచి సంకేతం రావాలి. అందులో మేము పోలీస్ శాఖ తరఫున ఉన్న ఆఫీసర్లు అందరూ కూడా మెన్ అంతా కూడా ఆ రోజు పకడ్బందీగా మేము రోడ్ల మీదే ఉంటాం, పబ్లిక్ వ్యూలో ఉంటాం, విజిబుల్ పోలీసింగ్ చేస్తుంటాం. కాబట్టి దయచేసి మీరు సహకరించండి. సహకరించి మనం విజయవంతంగా, దిగ్విజయంగా, సంతోషపూర్వకంగా, ఆనందదాయకంగా, బ్లెస్ఫుల్ హ్యాపీనెస్ మనం కొత్త సంవత్సరాన్ని ఇన్వైట్ చేసుకుందాం. కాబట్టి ఏవైతే నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నానో వాటన్నిటిని కూడా ఒకసారి మీరు ప్రజల దృష్టికి తీసుకువెళ్ళాలి. పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా. ఎలక్ట్రానిక్ మీడియాలో రిపీటెడ్గా కొంత మీరు ఈ సూచన సహకరించే వారందరికీ కూడా ముందుగానే నేను ముందస్తుగా అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాను. నేను మీ ద్వారా పోలీస్ కాళహస్తి సబ్ డివిజన్ ద్వారా మా అందరి ద్వారా మీడియా మిత్రులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా, ముఖ్య నాయకులందరికీ కూడా ముందస్తు happy new year, advance happy new year, welcoming with blissful two thousand twenty five. Thank you.
Srikalahasti ఆలయానికి వచ్చే భక్తులకు ముఖ్య సమాచారాన్ని అందించే వసతి గదులు కేటాయించే పిఆర్ఓ, సిఆర్ఓ కార్యాలయంలను తరచూ మారుస్తూ ఉండడం భక్తులకు గందరగోళానికి గురి చేస్తుందని అన్నారు. ప్రస్తుతం సన్నిధి వీధి రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్న నేపథ్యంలో ఇబ్బందులు తలెత్తకుండా కార్యాలయాలు ఏర్పాటు చేయాలని భక్తులు, స్థానికులు కోరుతున్నారు. Srikalahasti లోని సన్నిధి వీధిలోని ఆర్చి గేట్ వద్ద పీఆర్ఓ, సిఆర్ కార్యాలయాలకు ఏర్పాటు చేసిన షెడ్లు భక్తులు గందరగోళ పరిస్థితికి గురి కావాల్సి వస్తుంది. రెండేళ్ల వ్యవధిలో సిఆర్ఓ కార్యాలయం, పీఆర్ఓ కార్యాలయాలు రెండు దఫాలుగా మార్చాల్సి వచ్చింది. ప్రస్తుతం సన్నిధి వీధి నుంచి రోడ్డు వెడల్పు దృష్ట్యా ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ఉండేలా మళ్లీ మార్పులు చేసేందుకు రంగం సిద్ధమైంది. అయితే భక్తుల ప్రయోజనాల దృష్ట్యా ఇలా తాత్కాలికంగా తరచూ మార్చే విధంగా కాకుండా శాశ్వత ప్రయోజనాల దృష్ట్యా ఏర్పాటు చేసే విధంగా అధికారులు చర్యలు చేపట్టాల్సి ఉంది. జల వినాయక స్వామి ఆలయం నుంచి శివ సదన్ వరకు విస్తరించి సన్నిధి వీధిలో సమూల మార్పులు తీసుకొచ్చేలా అధికారులు ప్రయత్నాలు ప్రారంభించారు. ప్రధానంగా రద్దీ రోజుల్లో సన్నిధి వీధిలో భక్తులు నడిచేందుకు వీలయ్యే పరిస్థితి లేకుండా పోతుంది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం అక్కడి ఆర్చి గేట్ వద్దకు పీఆర్ఓ, సిఆర్ఓ కార్యాలయాలు తీసుకొచ్చే దిశగా సన్నాహాలు సిద్ధమయ్యాయి. భక్తులు గదుల కోసం సిఆర్ఓ కార్యాలయానికి వెళ్లి అక్కడి నుంచి నేరుగా జ్ఞాన ప్రసూనాంబిక సదన్, భరత సదన్, కైలాస సదన్, గంగా సదన్లకు వెళ్లే విధంగా పనులు ప్రారంభించారు. ప్రస్తుతం దాదాపు ఇరవై లక్షల వ్యయంతో పీఆర్ఓ, సిఆర్ఓ కార్యాలయాల ఏర్పాటు పనులు ప్రారంభించారు. కేంద్ర ఆయుష్ మంత్రి ప్రతాప్రావు గణ ప్రతాప్ జాదవ్ కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. ఆయనకు బీజేపీ నేతలు, ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. కేంద్ర ఆయుష్ మంత్రి ప్రతాపరావు గణ ప్రతాప్ జాదవ్ కుటుంబ సమేతంగా శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. ముందుగా వీరిని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్, tirupati జిల్లా అధ్యక్షులు చంద్రప్ప, ఆలయ ఈవో కేవీ బాపిరెడ్డి సంయుక్తంగా దక్షిణ గోపురం వద్ద ఆలయ వేద పండితుల మంత్రోచ్చరణతో పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. కేంద్ర మంత్రి ముందుగా ఐదు వేల రూపాయల రాహుకేతు నివారణ పూజలు కుటుంబ సమేతంగా నిర్వహించుకున్నారు. రాహుకేతు నివారణ పూజల అనంతరం జ్ఞాన ప్రసూనాంబ సమేత వాయులింగేశ్వరుని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం గురు దక్షిణామూర్తి సన్నిధానం వద్ద కేంద్ర మంత్రి మరియు వారి కుటుంబ సభ్యులకు ఆలయ వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వగా ఈవో స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. స్వామివారి చిత్రపటాన్ని అందజేసి కలంకారీ కండువతో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్, బీజేపీ జిల్లా అధ్యక్షులు చంద్రప్ప, బీజేపీ శ్రేణులు అందించి సత్కరించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకోవడం తన పూర్వజన్మ సుకృతమన్నారు. ఈ దేవాలయం దర్శించుకోవడం వల్ల తనకు మానసిక ఉల్లాసం కలుగుతుందని ఆనందం వ్యక్తం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ గత పదేళ్లలో భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలిపారని, దీంతో ప్రజలు మోదీ గారిని మరోసారి ప్రధానిగా ఎన్నుకున్నారని, ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న ప్రజాసేవలు దేశాభివృద్ధితో నేడు భారతదేశ మహాగురు పేరిట ప్రపంచ దేశాలలో అగ్రస్థానంలో నిలిచిందని, ప్రజాసేవలు దేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడంలో ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న సేవలు అనిర్వచనీయమని కొనియాడారు.
మనుషులు ఎప్పుడు దూరాలో కూడా తెలియదు.
हमने कालहस्ती श्री कालहस्ती मंदिर में आकर श्री कालहस्ती जी का दर्शन हमने लिया। यहाँ पर जो राहु केतु की पूजा होती है वो राहु केतु का पूजा भी हमने यहाँ पर किया और आज सवेरे ही हमने तिरुमल्ला में tirupati का भी दर्शन यहाँ पर किया। निश्चित रूप से ये जो यहाँ पर धार्मिक कार्य होता है, लोगों का जो दुख कष्ट दूर करने का काम होता है, निश्चित रूप से यहाँ पर आने के बाद में मन को एक शांति यहाँ पर मिलती है, समाधान यहाँ पर मिलता है। हमारे देश के प्रधानमंत्री आदरणीय श्री जो नरेंद्र मोदी जी है, उन्होंने पिछले दस साल में जो देश की सेवा की, लोगों की सेवा की, फिर से थर्ड टाइम यानी तीसरी बार उनको प्रधानमंत्री पद यहाँ पर लोगों के आशीर्वाद से मिला। निश्चित रूप से उनके माध्यम से हमारे धर्म का काम, हमारे देश का विकास और हमारे देश की छवि पूरी दुनिया में उभर के आ रही है। हमारा भारत देश एक महागुरु के नाम से पूरी दुनिया में उभर रहा है और निश्चित रूप से सभी संतों के, भगवान के आशीर्वाद हमारे यशस्वी प्रधानमंत्री आदरणीय नरेंद्र मोदी जी के साथ।
శ్రీకాళహస్తీశ్వరుణ్ణి ఇస్రో శాస్త్రవేత్తల బృందం దర్శించుకుంది. పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగం నేపథ్యంలో రాకెట్ ప్రయోగం విజయవంతం కావాలని వాయులింగేశ్వరుని ప్రార్థిస్తూ ఇస్రో బృందం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరుపుకున్నారు.
ఇస్రో ప్రతిష్టాత్మకంగా ప్రయోగిస్తున్న పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ ద్వారా స్పేస్ డెక్స్ శాటిలైట్ ప్రయోగం విజయవంతం కావాలని శ్రీకాళహస్తీశ్వరుని ఇస్రో శాస్త్రవేత్తలు ప్రార్థించారు. srikalahasthi ఆలయానికి ఈరోజు మధ్యాహ్నం ఇస్రో శాస్త్రవేత్తల బృందం విచ్చేశారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఇస్రో బృందం స్వామి అమ్మవారిని దర్శించుకుని రాకెట్ ప్రయోగం విజయవంతం కావాలని ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. దర్శనం అనంతరం వీరిని వేద పండితులు ఆశీర్వదించి తీర్థప్రసాదాలు బహూకరించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా తక్షణ మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ శ్రీకాళహస్తిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మానవహారం ఏర్పాటు చేసి వామపక్ష నాయకులు నిరసన చేపట్టారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా తక్షణం మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ శ్రీకాళహస్తిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద మానవహారం ఏర్పాటు చేసి వామపక్ష నాయకులు నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వామపక్ష నాయకులు మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అత్యున్నత స్థానమైన పార్లమెంటు సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా తక్షణమే జాతికి క్షమాపణ చెప్తూ తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగంపైనే అన్ని వ్యవస్థలు నడుపుతూ ఆయన గురించి మాట్లాడడం చాలా దారుణమన్నారు. ఆర్ఎస్ఎస్ భావజాలంతో నడుస్తున్నటువంటి బీజేపీ అంబేద్కర్ పైన అమిత్ షా వెలుబుచ్చిన విధానం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి, నియోజకవర్గ కార్యదర్శి జన్మాల గురువయ్య, పట్టణ కార్యదర్శి రొడ్డ గోపి, ప్రజానాట్య మండలి నియోజకవర్గ కార్యదర్శి గురువయ్య, ఏఎస్ఎఫ్ఐ నియోజకవర్గం కార్యదర్శి మునిచందు, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు అంగేరి పుల్లయ్య, ఏరియా కార్యదర్శి గంధమ్మని, నాయకులు గురువయ్య, వెంకటేష్, ఉస్మాన్ బాషా, అన్వర్ బాషా, మహిళా సంఘం నాయకురాలు రాధమ్మ తదితరులు పాల్గొన్నారు. srikalahasthi సెయింట్ జేవియర్స్ స్కూల్ రెండు వేల నాలుగు రెండు వేల ఐదు పదవ తరగతి పూర్వ విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు గెట్ టుగెదర్ కార్యక్రమంలో పాల్గొన్నారు. చిన్ననాటి చిలిపి జ్ఞాపకాలను నెమరు వేసుకుని ఆనందించారు. ఆనాటి గురువులతో ఉన్న అనుబంధాలను గుర్తుకు తెచ్చుకున్నారు. ఈ సందర్భంగా ముందుగా గురువులకు స్కూల్ ఆవరణలో స్కూల్ బ్యాండ్ ద్వారా పుష్పగుచ్చంతో ఘన స్వాగతం పలికి అనంతరం ఒక్కొక్కరిగా వేదికపైకి పిలిచి సత్కరించారు. అనంతరం ఉపాధ్యాయులు, విద్యార్థులు వారితో విద్యార్థులకు అనుబంధాన్ని గుర్తు చేసుకుని తమను ఎన్నో విధాలుగా ఉన్నత స్థానంలో ఉండటానికి ఇటువంటి గెట్ టుగెదర్ జరగడం చాలా ఆనందకరమని అన్నారు. తాము పాఠాలు చెప్పిన విద్యార్థులు నేడు ఉన్నత స్థానాల్లో ఉండడం చాలా ఆనందకరమని అన్నారు. కార్యక్రమంలో Saint Xavier's school principal sister Sharlina, పూర్వ ఉపాధ్యాయులు, ప్రస్తుతం కేవీపీ పురం మండల విద్యాధికారిగా ఉన్న రవి, ఇతర ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. tirupati కలెక్టరేట్ కార్యాలయం ఎదుట హిందూ చైతన్య సమితి సభ్యులు ఆందోళన బాట పట్టారు. శ్రీవారి పాదాల చెంత నిర్మిస్తున్న ముంతాజ్ హోటల్ నిర్మాణాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేశారు. పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమల అలిపిరి ఆవరణలో మద్య మాంసాలు విక్రయించే ముంతాజ్ హోటల్స్ ఏంటంటూ మండిపడ్డారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలంటూ జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్కు వినతి పత్రం అందజేశారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో ప్రముఖ సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ, ఇస్రో శాస్త్రవేత్తలు డికే సింగ్, యశోద, కేంద్ర మంత్రి ప్రతాప్రావు జాదవ్లు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టువస్త్రంతో సత్కరించారు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన ఆయనకు టీటీడీ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనాలు అందజేయగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో వేడుకగా అమావాస్య ఉత్సవం, స్వామి అమ్మవార్ల ఊరేగింపు. srikalahasti ఆలయంలో సోమవారం సందర్భంగా మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. చట్టాన్ని అతిక్రమించకుండా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలి, srikalahasti డీఎస్పీ నరసింహమూర్తి సూచన. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న కేంద్ర ఆయుష్ మంత్రి ప్రతాప్రావు గణప్రతాప్ జాదవ్, దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.